I Ramesh అండి, నేను ఏసీబీ డిఎస్పీని, ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ఇన్ఛార్జ్గా ఉన్నాను. నేను ఈరోజు చర్ల ఎంఆర్ఓ ఆఫీస్లో డిటి భరణిబాబు, వీరవెల్లి భరణిబాబు ఒక ఫైల్ ప్రాసెస్ నిమిత్తం ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. ఆ యాభై వేల రూపాయలు డిమాండ్ చేశాడు. ఆ అమౌంట్లో భాగంగా ఈరోజు ఒక ఇరవై వేల రూపాయలు ఆ కంప్లైనెంట్ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వచ్చి ఈరోజు అతన్ని ఆ, పట్టుకున్నారు. దీని వివరాల్లోకి వెళ్తే ఎట్లంటే, ఇక్కడ ఆ బీరవెల్లి సారీ ఆ కర్ల రాంబాబు వాళ్ళ మిసెస్ పేరు పసిక రాజమ్మ. వాళ్ళకి ఒక మూడు ఎకరాల రెండు కుంటల భూమి ఉంటుంది. వీళ్ళు నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి ఆ భూమి కొన్నారు. ఈ దాన్ని వీళ్ళు కే ఫామ్ కింద పట్టా చేయించుకోవడానికి, ఇది try one of seventy area కాబట్టి ఆ కే ఫామ్ కింద వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు. ఈ కే ఫామ్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ ఎల్ ఫామ్ వస్తే ఇంక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పాస్ పుస్తకాలు వస్తాయి కాబట్టి దాని కింద వీళ్ళు కే ఫామ్ కింద వీళ్ళు అప్లై చేసుకున్నారు. ఈ చేసుకున్న క్రమంలో ఈ కే ఫామ్ ఆ ప్రాసెస్ ఫైల్ ప్రాసెస్ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఎల్ అంటే అప్రూవ్ అయ్యేంత వరకు అది ప్రాసెస్ చేస్తానని చెప్పేసి మన భరణిబాబు, బీరవెల్లి భరణిబాబు ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నారు చర్ల మండలంలో. ఆయన ఒక ఆ, గతంలో ఈయన ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కూడా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఈయన ఫైల్ ప్రాసెస్ చేస్తానని చెప్పేసి అప్లై చేసుకున్నాడు. ఆయన గతంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్గా ఉన్నప్పుడే ఈ ఫైల్ ప్రాసెస్ చేస్తానని ప్రామిస్ చేశాడు. ఆ, మళ్ళా మొన్న వెళ్ళి కలిస్తే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇస్తేనే ఆ ఫైల్ ఫర్దర్ నేను మూవ్మెంట్ చేస్తానని చెప్పేసి మళ్ళీ అతన్ని ఆ, ప్రలోభ పెట్టేస్తే మళ్ళీ అతను డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ వారి నుంచి కలవడం జరిగింది. మేము ఇమీడియట్గా మా టీం వచ్చేసి ఫర్దర్ ఆ రికార్డింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా చేశాము. దాంట్లో అతను లంచం డిమాండ్ చేసినట్టుగా క్లియర్గా ఉంది. తర్వాత ఈ రోజు మళ్ళా ఆ అతను యాభై వేలు అడిగిన అమౌంట్లో ఈ రోజు పేమెంట్ ఇవ్వడం కోసం అతను ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తుండగా ఏసీబీ వారు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఆ, పంచుల సమక్షంలో. దీనికి ఏసీబీ సైంటిఫిక్ ఎవిడెన్స్ కోసం కలర్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కలర్ టెస్ట్ కూడా క్లియర్ పింక్ కలర్ వచ్చింది. ఆ, అది కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది. ఆ, ఇంకోటి మేము మీ పబ్లిక్ అందరికీ మేము విజ్ఞప్తి చేసేది అంటే ఏసీబీ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది. ఏసీబీ చాలా యాక్టివ్గా ఉంది. ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారైనా చట్టబద్ధంగా వాళ్ళు చేయవలసిన పనికి వాళ్ళు చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డిమాండ్ చేస్తే మా toll free number one zero six four, one second I'm telling, one zero six four. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే twenty four by seven any time మేము ఫోన్ కాల్ అటెండ్ అవుతాము. మేము ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాము. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి.